సయీద్ ఉస్మాని, పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ పార్టీ నేత. వీడేం మాట్లాడుతున్నాడు? భారతదేశానికి క్షిపణులు ఎంతో దూరం లేవు. దేని గురించిరా అంటే బంగ్లాదేశ్ గురించి అంట. బంగ్లాదేశ్ని ఇంతకుముందు ఏమొచ్చేసి మీరు అక్కడ దాడులు చేయించి అక్కడ షేక్ హసీనాని భారతదేశంలో రక్షించారు. మొన్నేమొచ్చేసి ఉస్మాన్ హాదీని చంపించడానికి ప్రధాన కారణం కూడా భారతీయులే. ఇప్పుడేమొచ్చేసి బంగ్లాదేశ్ క్రికెట్ను కూడా ఆడనివ్వడం లేదు, ఐసీసీని కూడా మీ గుప్పిట్లో పెట్టుకున్నారు అన్న విధంగా వీడు మాట్లాడుతున్నాడు. అయితే క్షిపణులు ఎందుకురా మాట్లాడుతున్నావంటే, మీరు బంగ్లాదేశ్ని ఏం చేసినా సరే నేను క్షిపణులు వేస్తాను. మరి మొన్న ఆపరేషన్ సింధూర్లో ఎటు పారిపోయేవారంటే వీడు బ్రతుకు తెరువు కోసం కలుగులోకి పారిపోయాడు. మరి బ్రహ్మక్షిపణం వచ్చినప్పుడు ఏం చేసేవారంటే బ్రతుకు జీవుడా అనుకుని లోపల ఉండిపోయాడు. వీడు మళ్ళీ భారతదేశం మీద క్షిపణులు వేస్తాడు. మీరు క్షిపణులు వేస్తామని ఆలోచన వచ్చేలోపు బ్రహ్మోస్ వచ్చి మొత్తం భూస్థాపన చేసేస్తుంది మిమ్మల్ని. ఈ విషయం వీళ్ళకి తెలుసు. వీడు ఎందుకురా భారతదేశం గురించి మాట్లాడుతున్నాడంటే వీడి పార్టీకి గుర్తింపు లేదు, అక్కడ ఎవడో దేకడం లేదు. అందుకని వీడి ఆఫీసులో అక్కడ సెటప్ వేసుకొని ఆ చైర్లో కూర్చుంటే కనీసం వీడిని, కనీసం మా సమస్య ఇది ఉంది, ఈ సమస్య తీర్చండి అని కూడా ఒక 10 మంది రారంట. దానివల్ల వీడేం చేస్తాడు, మీడియాకి డబ్బులు ఇచ్చుకొని భారతదేశం మీద విమర్శలు చేస్తాడు. బంగ్లాదేశ్ ప్రజలను కూడా ఆక్రమించుకోవడానికి వీడి పార్టీ ఆఫీసులో వెనక్కి బంగ్లాదేశ్ జెండా కూడా పెట్టుకుంటాడు. ఇన్ని చేస్తే కానీ వీడికి దిక్కు లేదు, వీడే మళ్ళీ భారతదేశం మీద క్షిపణేస్తాను అంటాడు. ఇలా చాలామంది పాకిస్తాన్లో ఉన్నారు. ఇప్పుడు దీని గురించి అక్కడ మీడియా ఏమొచ్చేసి ఆ డబ్బులు ఇచ్చిన మీడియా కొంచెం గట్టిగా ప్రొజెక్షన్ చేయాలి. అలా చేస్తే వాడి పార్టీకి ఒక గుర్తింపు వస్తుంది. అరే షహబాజ్ షరీఫ్ నవాజ్ షరీఫ్ కంటే వీడు గొప్పోడు అని. వీడెవడు అంటే నవాజ్ షరీఫ్ షహబాజ్ షరీఫ్ యొక్క తమ్ముడు కొడుకు, అంటే వరుసకి ఆ విధంగా వీళ్ళు రిలేటివ్స్. ఆ పెదనాన్న పేరు చిన్నాన్న పేరు చెప్పుకుని బ్రతికే వీడు మళ్ళీ ఇక్కడ భారతదేశం గురించి మాట్లాడతాడు. వెనక్కి విచారించితే ఏం తెలిసిందంటే భారతదేశం గురించి ఎందుకురా మాట్లాడుతున్నావు అంటే, మరి వాడికి గుర్తింపు రావాలంటే నేను బంగ్లాదేశ్ పాకిస్తాన్ పేర్లు చెప్తే నన్ను ఎవడు గుర్తుపడతాడు, భారతదేశాన్ని మాట మాటికి తిడితే కదా నాకు ఏదో ఒక విధంగా గుర్తింపు వస్తుంది. 2021లో పార్టీని పెడితే ఇప్పటివరకు ఒక్కడో రాలేదు. ఈ భారతదేశాన్ని అన్న ప్రతిసారి కొంతమంది ఉంటున్నారు, వస్తున్నారు, నాతో ప్రశంసిస్తున్నారు, ఏదో ఒక విధంగా వెళ్ళిపోతున్నారు అనే విధంగా చెప్తున్నాడు. ఇలా చాలా ఉన్నాయి పాకిస్తాన్ ఎందుకు పనికిరాని పార్టీలు.